రేవంతు అంటే నా వంతు ఏందంటున్నట, రేవంతు అంటే నా వంతు ఏందంటున్నాడట. మరి పోయిన వాళ్ళు మరి రేట్ ఎంత రెడ్డి, నీ వంతుకు రేట్ ఎంత రెడ్డి అని వాళ్ళు అడుగుతున్నారట. ఈ రేట్ ఎంత రెడ్డిది, రేటు మరి ఎవరు ఫిక్స్ చేస్తున్నారో తెలియదు, కానీ ఎక్కడ పడితే అక్కడ ఈ రాష్ట్రంలో సెటిల్మెంట్లు జరుగుతున్నాయి. రేవంతు అంటే నా వంతు ఏందంటున్నట, రేవంతు అంటే నా వంతు ఏందంటున్నాడట. మరి పోయిన వాళ్ళు మరి రేట్ ఎంత రెడ్డి, నీ వంతుకు రేట్ ఎంత రెడ్డి అని వాళ్ళు అడుగుతున్నారట. ఈ రేట్ ఎంత రెడ్డిది, రేటు మరి ఎవరు ఫిక్స్ చేస్తున్నారో తెలియదు, కానీ ఎక్కడ పడితే అక్కడ ఈ రాష్ట్రంలో సెటిల్మెంట్లు జరుగుతున్నాయి.